Abhyaasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. ఈరోజు మనం క్లాసులో మనం టాటా వరకు నేర్చుకున్నాం. ఈరోజు డా, ఢ, అణ. చూడండి, డా అనేది ఇలా రాయాలి, ఒత్తు ఢ అనేది ఇలా రాయాలి, అణ అనేది ఇలా రాయాలి. డ, ఢ, ణ. ఈ డా అనే అక్షరంతో ఏమేం పదాలు ఉన్నాయో మనం చూద్దాం. డబ్బు, డాబు, డాలు, ఇలా ఉంటాయి. కొన్ని కొన్ని అక్షరాలు ఉంటాయి. ఇక ఒత్తు ఢాతోని ఏమేమి పదాలు ఉంటాయి? ఢంకా, ఢమఢమ, ఢమరుకం, ఢిల్లీ, ఇలాంటి పదాలు ఒత్తు ఢాతుని మనం వాడతాం. ఇక అణ, ఈ అణ అనే అనునాసికం కూడా స్వతంత్రంగా పలకబడదు. దీనికి అటుగాని ఇటుగాని అత్తులు కానీ హల్లులు కానీ వస్తాయి. అది ఎలా వాడతామో చూద్దాం. అణ అనేటువంటిది ఒకటే ప్రారంభంతో ఉండదు కాబట్టి మనం దీన్ని ఏ ఏ పదాల్లో వాడతామో చూద్దాం. రణం, కణం, కరణం, చరణం, ఇలా వేరే వేరే పదాలతో మనకి ఇలాగా వాడతాం. అణ రణం, కణం, కరణం, చరణం, మరణం, శరణం, ఇలా డా, ఢ, అణ. డా, డా అక్షరంతో వచ్చేటువంటి డబ్బు, డాబు, డాలు, డోలు ఇలాంటివి. ఢ ఢంకా, ఢమఢమ, ఢమరుకం, ఢిల్లీ అలాంటివి. అణాతో రణం, కణం, కరణం, చరణం, మరణం, శరణం అనేటువంటివి మనం ఈ అక్షరాలను ఉపయోగించేటువంటి పదాలు. వాటిని ఎలా రాయాలి, ఎలా ఉచ్చరించాలి చూసాం. ఇప్పుడు తాత్థ, తాత్థ. తాని ఇలా రాస్తాం. ఒత్తు థ, దీన్ని ఇలా రాస్తాం. త, థ. ఈ తాతో ఏ పదాలు వాడతాం? తల్లి, తండ్రి, తలగడ, తల, ఇలాంటి పదాలు ఈ తా అక్షరంతో మనం వాడతాం. ఒత్తు థ, ఈ ఒత్తు థ కూడా ప్రారంభంతోనే, ఈ అక్షరంతోనే ప్రారంభం అవడానికి చాలా తక్కువ పదాలు ఉంటాయి. ఇది కూడా చూద్దాం. థాలి, ఒత్తు థాతో చాలా తక్కువ పదాలు ఉంటాయి. థాలి. తర్వాత ఇది కూడా మళ్ళీ కొన్ని అచ్చులతోనే హల్లుతోనే పలుకుతుంది. పథం, పథం అంటే దారి. పథకం, ఇలాంటి అక్షరాలు ఒత్తుతాన్ని ఉపయోగించి రాస్తాం. త, థ. తర్వాత the, the కూడా చూద్దాం. ద దీన్ని ఇలా రాస్తాం. ధ దీన్ని ఇలా రాస్తాం. ఇది ద, ఇది ధ. దాతో ఏమేం పదాలు ఉంటాయో చూద్దాం. దానిమ్మ, దానిని, దానికి, దన్ను, ఇలాంటి పదాల్లో మనం దాని వాడతాం. ఒత్తు ధ, ఒత్తు ధాతో ధరణి, ధాత్రి, తర్వాత ధరణి, ధాత్రి లాంటి పదాలు ఇంకొన్ని రకాల పదాలు కూడా ఉంటాయి. ఈ ఒత్తు ధ అనేటువంటి దాంతో ఇవన్నీ వస్తాయి. ద, ధ. ఇంతకుముందు వరకు మనం వర్ణమాలలో దా, ధ వరకు మనం నేర్చుకున్నాం. ఇవి ఎలా రాయాలి, ఎలా ఉచ్చరించాలి, ఏ పదాల్లో వీటిని వాడతామనేవి మనం నేర్చుకున్నాం. అందరూ నేర్చుకోండి, నేర్పించండి, జ్ఞాపకం ఉంచుకోండి, చక్కగా చదువుకోండి, తెలుగు భాషను ప్రేమించండి, తెలుగు భాషను కీర్తించండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. ధన్యవాదాలు.